మన జీవితంలో నాన్నమ్మ పాత్ర చాలా ముఖ్యమైనది. అయితే మన యొక్క నాన్నను కన్నది మన నాన్నమ్మ. మన జీవితంలో ఆమె పాత్ర చాలా గొప్పనైనటువంటిది. అంటే మన తండ్రిని 9 నెలలు మోసి ఈ ప్రపంచానికి పరిచయం చేసింది నాన్నమ్మ. అదేవిధంగా చిన్నప్పటి నుంచి కూడా తన యొక్క కష్టాలను, బాధలను ఓర్చి మన నాన్నను మంచిగా పెంచేటటువంటిది నాన్నమ్మ. అదేవిధంగా మన నాన్నను పెంచి పెద్ద చేసి ఒక ప్రయోజకునిగా చేసినందుకే ఈరోజు మన నాన్నకు, అమ్మకు మనం పుట్టినాం. అందుకోసం నాన్నమ్మను మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. ఆమెకు చేత కానప్పుడు ఆమెకు సహాయం చేయాలి. ఆమె లేకపోతే మనం లేం. అందుకోసం మన నాన్న మనల్ని ఎంతో ప్రేమగా చూస్తున్నాడు, మన అమ్మ మనల్ని ప్రేమగా చూస్తుంది. అయితే మన నాన్న మనకు ప్రేమను అందిస్తున్నాడంటే దానికి కారణం మన నాన్నమ్మనే. మన నాన్నమ్మ లేకపోతే నాన్న లేడు. అందుకోసం మన జీవితాంతం కూడా నాన్నమ్మకు రుణపడి ఉండాలి. ఎప్పుడన్నా మనకు అల్లరి చేసినప్పుడు, అల్లరి పనులు చేసినప్పుడు మన అమ్మా నాన్న మనల్ని కొట్టడానికి వస్తారు ఎప్పుడన్నా. ఎందుకంటే వాళ్ళకు కూడా కోపం చేసేటటువంటి పనులు మనం చేస్తుంటాం, కోపం వచ్చే పనులు చేస్తాం. అందుకోసం ఆ యొక్క చిన్నపిల్లలను కొట్టనీయకుండా అడ్డుపోయేటటువంటిది నాన్నమ్మ. అంటే నాన్న కన్నా కూడా మనుమన్లనే ఎక్కువగా ప్రేమ చూసేటటువంటిది నాన్నమ్మ. మనవన్లను, మనవరాళ్ళను ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో చూసేటటువంటిది నాన్నమ్మ. మా పిల్లలు మంచిగా ఉండాలి అనేటటువంటిది నాన్నమ్మకు ఎంతో ఇష్టం.
మనం కూడా చిన్నప్పుడు నాన్నమ్మతో ఎంతో ప్రేమానురాగాలతో కలిసి ఉంటాం. అంటే మనకు ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు నాన్నమ్మ తల్లడిల్లుతుంది. అరే మా మనవానికి ఇట్లా అయింది, హెల్త్ ప్రాబ్లమ్స్ అయినాయి, అదేవిధంగా జ్వరం వచ్చింది, ఎలాగైనా తక్కువ కావాలి అని ఎన్నో దేవుళ్ళకు మొక్కుతుంది నాన్నమ్మ. నాన్నమ్మ అంటే నాన్నకు అమ్మ. అదేవిధంగా చిన్నప్పుడు మంచి మంచి కథలు చెప్తుంది. అంటే మనకు పెద్ద అయిన తర్వాత కూడా మన యొక్క జ్ఞాపకాల్లో నిలిచిపోయేటటువంటిది నాన్నమ్మ. మనం ఆమెను ఎంత సతాయించినా, ఎంత అల్లరి చేసినా ఎంతో సహనంతో ఓర్పుతో మనల్ని చిన్నప్పుడు చూసేటటువంటిది నాన్నమ్మ. అందుకోసం నాన్నమ్మ ప్రేమ ఎనలేనటువంటిది, ఎంతో అనురాగంతో కూడినటువంటిది. మనం ఎక్కడికైనా వెళ్ళినామంటే బయటికి, లేకపోతే ఏదైనా ఊరికి వెళ్ళినామంటే మళ్ళీ మా మనవన్లు మనవరాన్లు ఎప్పుడో వస్తారు అని ఎదురు చూస్తుంది. లేకపోతే మనం స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మా పిల్లలు ఎప్పుడు వస్తారో అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకోసం అంటే మళ్ళీ మనవళ్ళు మనవరాన్లు అంటే నాన్నమ్మకు అంత ప్రేమ. మంచి మంచి నీతి కథలు చెప్తుంది. మంచి మంచి రామాయణం మహాభారతం లాంటి కథలు చెప్పేటటువంటిది నాన్నమ్మ. అంటే ఇప్పుడు చెప్పేటటువంటి వాళ్ళు చాలా తక్కువ. కానీ మనకు పూర్వ విషయాలు కూడా, మన యొక్క కుటుంబ విషయాలు కూడా, మన గత చరిత్రలో గతంలో ఏమేమి జరిగినాయో కూడా మనకంతా వివరించి చెప్పేటటువంటిది నాన్నమ్మ. మన తాతలు ఏ విధంగా ఉండేటటువంటి వాళ్ళు, మన కుటుంబ చరిత్ర ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది అన్ని విషయాలను తెలియజేసేటటువంటిది నాన్నమ్మ. అందుకోసం మనకు పెద్దవాళ్ళు ఉన్నప్పుడే మనకు అన్ని విషయాలు తెలుసుకోవాలి. రాను రాను ఏమైపోతుందంటే ఏ విషయాలు మనకు తెలియకుండా పోతాయి. అందుకోసం మంచి విషయాలను తెలుసుకోవాలి.
నాన్నమ్మ అంటే ఎనలేనటువంటి ప్రేమ గుణం కలిగినటువంటిది. ఆమెను ఎంతో అనురాగంతో ప్రేమతో చూసుకోవాలి. అంటే ఇప్పటి కాలంలో వృద్ధులు కదా అని పట్టించుకోకుండా ఉంటుంటారు. అది మంచి పని కాదు. అందుకోసం మంచిగా చూసుకోవాలి. ప్రేమకు ప్రతిరూపం నాన్నమ్మ. అందుకోసమే ఈ యొక్క వృద్ధులకు ఎవరి మీదనైనా కూడా ప్రేమ అభిమానాలు ఉంటాయి. అందరినీ ప్రేమిస్తారు. వాళ్ళను చూసి మనం నేర్చుకోవాలి. ఇప్పటి వాళ్ళకి ఏమి తెలియదు. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో ఎట్లా ఉండాలో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసం ఎప్పటికైనా కూడా నాన్నమ్మను మంచిగా ప్రేమతో చూసుకోవాలి.